హాయ్ హలో అదే నమస్తే అండి, welcome to Veeranjaneya textiles. ముందుగా మన అడ్రస్ వచ్చేసి వాసవి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు ఐదో లైన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో కాకాన్ రోడ్లో ఉంటుందండి. తర్వాత మన కలెక్షన్ వచ్చేసి రెండు మూడు కలెక్షన్ తీసుకొచ్చానండి. మంచి మంచి కలెక్షన్లు అన్నీ తక్కువ రేట్లోనే ఉంటాయండి.
ఓకే
చూపిస్తా చూడండి.
ఓకే మనకి ఈరోజు వచ్చేసరికి స్పెషల్ ఐటమ్ అండి. సో పట్టు స్టైల్లోనే మనకి బోర్డర్ వస్తుంది. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్లో ఐ నాలుగో లైనా ఐదో లైనా ఐదో లైన్.
ఐదో లైన్,
సో ఐదో లైన్లో మనకి ముందు నుంచి వస్తుంటే మీకు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అన్నమాట. లెఫ్ట్ సైడ్ షాప్ నెంబర్ అన్న
షాప్ నెంబర్ నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు అండి.
నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు. సో ఎవరు మిస్ అవ్వద్దండి.
ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చాండి.
ఓకే
ప్లెయిన్లోనే ఫ్యాన్సీ ఉంటుందండి, ప్లస్ బోర్డర్ కూడా వస్తుంది.
ఓకే
చూడండి, కొన్ని మీ Sarees చూపిస్తాను. చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే సో మనకి కాన్ ఓకే
రేటు కూడా మనకి మంచి రేట్లోనే, తక్కువ రేట్లోనే పెట్టానండి.
ఓకే
ఎవరికైనా కానీ అనుకూలంగా ఉంటుంది. మీరు అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి.
ఓకే సో మనకి పట్టు ఇమిటేషన్లోనే ఈరోజు వచ్చేసరికి ఇది మీకు ఎంత పెద్దవాళ్ళైనా సరే, మీకు ఎంత పెద్ద ఫ్యాన్సీ అంటే ట్రెడిషనల్ అయినా సరే, మీరు చిన్నవాళ్ళైనా సరే, ఎవరికైనా సరే మల్టిపుల్ యూజ్.
ఇది అందరికీ బాగుంటుందండి. పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్న వయసులకైనా బాగుంటుంది, మీడియం వయసులకైనా బాగుంటాయండి.
ఓకే
ఫ్యాన్సీ ప్లెయిన్ మీద కలర్స్ ఇలా వస్తాయి చూడండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇక పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి మీకు.
ఓకే
ఇదిగోండి, పైన కింద బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇదిగోండి చెక్స్ వస్తాయి, అంటే కొన్ని చెక్స్ వస్తాయి, కొన్ని ప్లెయిన్ వస్తాయి.
అంటే మనకి ఎలాంటి డిఫరెంట్ అండి. మీకు వీటిలో ఏంటంటే చెక్స్ ఇక్కత్ టైప్లో ఉంటుంది చూసారా. సో ఇక్కత్తు కూడా ఒరిజినల్ ఇక్కత్తు వచ్చేసరికి ఈజీగా ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు లేనిది లేదు. బట్ మీకు అదే ఫైన్ క్వాలిటీలో మీకు అదే ఫినిషింగ్తో వచ్చేసరికి ఈరోజు మామూలు రేట్ అనమా కాదనమాట రీసేలర్స్కి.
సాదా సీదా రేట్ అండి, చాలా బాగుంటుంది. అసలు అమ్ముకునే వాళ్ళకి జబర్దస్త్గా ఉంటుందండి రేటు.
సో మనకు వచ్చేసరికి ఇది ఇక్కత్ టైప్లో ఉంటుంది.
రూపాయికి రూపాయల లాభం వచ్చిందండి.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి వెయిట్లెస్ పట్టు, వెయిట్లెస్ పట్టు కూడా అవైలబుల్గా ఉంది.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా రాసిల్క్ పట్టు పట్టులో వస్తుందండి, రాసిల్క్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
okay ఓకే
చీరా జాకెట్ కలిపి మీకు సిక్స్ ప్లస్ వస్తుందండి.
సిక్స్ ప్లస్ వస్తుంది.
అవునండి. ఇదిగోండి కలర్స్ ఇంకా రెండు మూడు చీరలు చూపిస్తా చూడండి ఓపెన్ చేసి మీకు.
ఓకే సో మనకు వచ్చేసరికి డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా ఆఫర్బుల్ ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి చెప్పిందే కదా. సో ఒకవేళ అర్థం కాకపోయినా వీడియో స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి, మీకు number of collection number of designs అయితే ఉంటాయి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు, నెంబర్ ఆఫ్ ఆఫర్ అనమాట. ఎందుకంటే ఈరోజు రీసేలర్స్కి కన్నుల పండగ. ఎందుకంటే మీకు రేటు రేట్ అనేది మటుకు చాలా చాలా రీజనబుల్.
ఇదిగోండి
మళ్ళీ అంత ఓకే
పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు వచ్చిందండి, ఇలాగా చిన్న పళ్ళు వచ్చింది. కానీ ప్రతి చీరకు మాత్రం బార్డర్ మాత్రం హైలైట్ అండి. ఇది ప్రతి చీరకి బార్డర్ హైలైట్, క్వాలిటీ కూడా చూడండి,
అవునవును బోర్డర్ చాలా బాగుంది. సో మనకి టీచర్స్కి కానివ్వండి, లేదంటే ఏదైనా సాఫ్ట్వేర్ అఫీషియల్గా వాటికి ఏంటంటే మీరు ఈజీగా క్యారీ చేయొచ్చండి. అండ్ రేటు కూడా విన్న తర్వాత ఏంటి ఇంత తక్కువ రేటు పెట్టారు,
క్వాలిటీ కూడా చూడండి, కల్ కల్నా షేడ్ వస్తుంది చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి క్వాలిటీ,
సో ఇంత తక్కువ రేటు పెట్టారేంటి, డ్యామేజెసా మిస్ప్రింట్సా అని అనుకోవద్దు.
ఏముండవండి.
ప్రతిదీ కూడా ఫ్రె ఫ్రెష్ ఐటము, మీకు ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదన్నమాట. అదైతే గ్యారంటీకి చెప్తున్నాం. ఎందుకంటే వీడియోలో ఏది ఉంటే అది, శారీలో ఏది ఉంటే అది వీడియోలో కంపల్సరీ చెప్తామండి, మెన్షన్ చేసి మీరు క్లారిటీగా చూడండి.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే సో మనకి ఏంటంటే వీటిలో వెయిట్ ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం అన్న. సో మనకి ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కత్తు పట్టు చూసాం, చెక్స్ ఇక్కత్తు పట్టు చూసాం. నెక్స్ట్ వచ్చేసరికి పట్టులో వెయిట్ లెస్ అనమాట. ఇది బయట వెయ్యి రూపాయలు పదమూడు వందలు తక్కువ లేదండి. మనకి ఇమిటేషన్లో మనకి ఇవ్వండి ఈ విధంగా చందేరి టైప్లో వస్తుంది అనమాట. వెయ్యి రూపాయలు పదమూడు వందలు తక్కువ లేదు. బట్ మన దగ్గర ఈరోజు రేట్ ఎంత తెలుసా? అసలు చాలా అంటే చాలా రీజనబుల్. అండ్ మనం బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ అన్నీ చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. అండ్ మటుకు రేటు మటుకు నిజంగా మర్చిపోద్దండి, స్టన్నింగ్ ప్రైస్. రేట్ చెప్పేయాల్సిందే అనాలు, ఎందుకంటే చాలా దూరం వెళ్ళిపోయింది వీడియో.
చెప్తా చెప్తా అండి. రేటు మొత్తం చాలా రీజన్గా ఉంటుందండి.
ఓకే, బ్లౌజ్ పార్ట్ ఇది.
ఇదిగోండి, ఇది బ్లౌజు.
ఓకే, సో మనం అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒక త్రీ శారీస్ ఓపెన్ చేసాం కదా.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్లో చేసుకోవచ్చు అనమాట.
పైట్ చెంగు అండి.
అండ్ మన కలర్స్ చూసుకుంటే number of collection, number of colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇదిగోండి,
అండ్ డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా చాలా వెయిట్లెస్. మనకి ఏంటంటే ఇక్కత్ పట్టు ఉంది, పట్టు ఇమిటేషన్ ఉంది, చెక్స్ టైప్లో ఉంది. అండ్ మీకు చూసుకుంటే బోర్డర్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్డర్స్ చాలా బాగుంటాయి అనమాట. చాలా క్లాసీగా వస్తాయండి డిజైన్స్ మటుకు.
క్లాస్ డిజైన్స్ అండి, సింపుల్గా ఉంటాయండి.
ఓకే
బార్డర్ కానీ పైనంత ప్లెయిన్ వచ్చి సింపుల్గా ఉంటాయి అనమాట. అంటే క్లాస్గా
సార్, మనకి క్వాంటిటీ ఎంత ఉందన్న ఈ సుమారు?
క్వాంటిటీ వచ్చేసి ఎక్కువ లేదండి, టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయి.
Two hundred sarees.
ఎవరైనా సరే ముందుగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తామండి.
Okay, so bundle bundle తీసుకుంటే హోల్సేల్గా ఎంత ప్రైజు, అసలు ఎంత ప్రైస్ చెప్పాలి ముందులో అర్జెంట్గా అసలు, ఎందుకంటే ఎంత stunning price?
only two hundred శారీసే ఉన్నాయి. బండిల్ బండిల్ ఇది Bumper offer అండి. Only one double nine, only one double nine అండి.
One double nine. ఓకే
చూడండి అసలు ఎలా ఉందో మొత్తం ఈ బార్డర్ స్టైల్. మీరు సిల్క్ చీరకు కూడా రాదండి అలాగా.
ఓకే.
మొత్తం ఫ్యాన్సీ పట్టు చీర అండి ఇవి.
సో మనకి ఎలా వస్తుందన్న ఇది బండిల్ మామూలుగా?
ఓన్లీ ఇదిగోండి, అంటే బండిల్కి వచ్చేసి ఇరవై చీరలు ఉంటాయి.
ఓకే
మినిమం అయితే టెన్ శారీస్ తీసుకోవాలండి.
ఓకే,
అన్ని రంగులు కలిపి తీసుకోవాలి. ఒక
మనం టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి one double nine, one double nine.
one double nine ten saris తీసుకోవాలి మినిమము.
Okay
అన్ని రంగులు కలిపి తీసుకోవాలి. Ten saris minimum ten saris తీసుకోవాలి. ఒక చీర కావాలంటే కనుక టూ ఫిఫ్టీ పడుతుంది, shipping extra పడుతుంది రేటు.
okay, షిప్పింగ్ క్యాష్ పడుతుంది. ఒక చీర కావాలంటే మటుకు టూ ఫిఫ్టీ పడుతుందండి, షిప్పింగ్ సపరేట్ పడుతుంది.
ఇదిగోండి
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్ అండి.
ఇదిగోండి బండిల్స్ ఎక్కువ చీరలు అయితే లేవండి.
ఓన్లీ వన్ డబల్ నైన్కి మీకు ఈరోజు పట్టు sarees.
సిక్స్ మీటర్స్ వస్తుందండి.
ఓకే,
ఓన్లీ మన వీరాయణ టెక్స్లో మాత్రమే. ఇదిగోండి బండిల్ చూడండి, ఓన్లీ టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి. పోయినసారి కూడా వన్ ఫార్టీ నైన్ శారీస్ పెడితే అన్న అయిపోయినాయి, మళ్ళీ మళ్ళీ కావాలన్నారు.
శారీ అండ్ పళ్ళు.
అందుకని చెప్పేసి ఈసారి పట్టు ఫ్యాన్సీలో ప్లెయిన్లో తీసుకొచ్చాను. ఓన్లీ వన్ డబల్ నైన్ పడుతుంది. ఎవరైనా సరే ముందుగా ఎవరు ముందు ఫోన్ చేస్తే వాళ్ళకి తొందరగా చీరలు తీసుకోవచ్చండి. ఈ ఆఫర్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు.
ఓకే
ఓన్లీ మన వీరాయణ టెక్స్లో మాత్రమే అండి ఇలాంటి ఆఫర్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అన్న
నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్లోనే ఫ్యాన్సీ అండి.
ప్లెయిన్లోనే.
ప్లెయిన్లోనే ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ఓకే, ప్లెయిన్ శారీస్ మనకి ఫ్యాన్సీ టైప్లో వస్తుంది.
ఇదిగో చూడండి, ఇదిగోండి ప్రతిదానికి ఇట్లా కొన్ని లేసు ఇలాగా
ఓకే, మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
కింద వర్క్ బ్లౌజ్ అండి.
మన షాప్లో ఇది మామూలు రెస్పాన్స్ రాలేదన్న. సో
ఫుల్ రెస్పాన్స్ ఉందండి, చాలా బాగుంది. పోయినసారి కూడా వీడియో చాలా మంది అడిగారు.
ఓకే. సో ఈసారి రేట్ ఏమైనా తగ్గడం ఉందా, పెరగడం ఏమైనా ఉందా, లేదంటే ఏంటి?
అవును, లేదండి అదే రేటు, కాకపోతే హై క్వాలిటీ ఫ్యాన్సీ.
ఓకే, అంటే
ఈసారి ఇంకా బాగుందండి Sarees కూడా. ఇదిగోండి చూడండి,
ఓకే, పోయినసారి ఏంటంటే మనకి క్యాటలాగ్స్లో వచ్చిందండి. ఈసారి ఏంటంటే మనకి క్యాటలాగ్సే బట్ హై క్లాట్లా అంటే మీకు శిల్పకళ కానివ్వండి, లేదంటే ఇలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, సో అలాంటి కంపెనీస్లో మనకి మిక్స్ అయితే దొరికింది అనమాట. సో మిక్స్ దొరికినప్పుడు మన దగ్గర పెట్టకుండా ఎలా? సో మనకు వచ్చేసరికి ఇది టపేటా క్లాత్ ఉంది, ఐడియా ఉందా మీకు?
తప్పేట శాటిన్ శాటిన్
బయట తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయల్లో దొరికే ఐటమ్ అనమాట. మీకు ఈరోజు అద్దరిపోయే రేటు, సేమ్ అదే రేటు టూ డబల్ నైన్లోనే మనకి ఈరోజు హై క్వాలిటీ అనమాట. ఒక టూ Sarees అయితే మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది.
చూడండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ ఓపెన్ చేద్దాం. సో మనకు వచ్చేసరికి శారీ మొత్తం కూడా కింద పైన చూసుకుంటే లేస్ వచ్చింది. క్యాట్లాగ్లోనే ఇది ఐదు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి బాక్స్ రాకుండా, ఓకే, శారీ మొత్తం కూడా మనకు బుట్ట georgette.
ఇదిగోండి శారీ అంతా బుట్ట, క్వాలిటీ చూడండి, జార్జెట్ అండి Quality, georgette quality.
Okay
జార్జెట్లో కూడా ఫ్యాన్సీ అనమాట. ఇది షైనింగ్ వస్తుంది చూడండి.
ఓకే
ఇదిగోండి లేస్ ఇలా వస్తుంది, చీర కింద పైన వస్తుంది ఇలాగా.
ఓకే
స్టార్టింగ్లో మాత్రం ఇలా వస్తుంది ప్లెయిన్.
స్టార్టింగ్.
ఇదిగోండి
సో మనకి ఇదేంటంటే బ్లౌజ్ శారీ వచ్చేసరికి ఐదున్నర వస్తుందండి.
చీర మొత్తం బుట్టా వస్తుందండి.
ఓకే,
శారీ ఐదున్నర వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, హెవీ వర్క్ బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ దానికి తగ్గ బ్లౌజ్ అయితే పేరప్ చేసిస్తారన్నమాట మనకి.
ఇదిగోండి work blouse, heavy work blouse.
okay
Blouse blouse కొనాలన్నా కూడా మీరు బయట మినిమం వంద రూపాయలు ఉంటుందండి.
ఓకే.
చూడండి ఎంత బాగుందండి.
సో నిజంగా చాలా బాగుందండి కలెక్షన్ అయితే మటుకు, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకు చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసరికి సాటిన్ టైప్లో.
ఇది శాటిన్ చూడండి, ఇది మినిమం వెయ్యి రూపాయలు అలా ఉన్నాయండి బయట, ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఉంది బయట.
ఓకే,
ఇదిగోండి ఒక చూడండి ఇలాగా ఈ లేసే ఉంటుందండి మీకు బయట త్రీ హండ్రెడ్. మనకి మిక్స్ కలెక్షన్ కాబట్టి మనకి మిక్సీలో వచ్చినాయి. ఓన్లీ త్రీ హండ్రెడే పడుతుందండి, two double nine only హోల్సేలేనండి.
two double nine. Okay,
Minimum ten sarees తీసుకోవాలి. ఇదిగో చూడండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, కలంకారీ శారీ, కలంకారీ డిజైన్ ఇచ్చాడు.
మినిమం టెన్ sarees తీసుకోవాలి. అవునవును. సో ఈ బయట ఈ మార్కెట్లో బ్లౌజే ఈజీగా one to హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా ఉందన్నమాట.
బ్లౌజ్ కూడా సేమ్ same satin blouse అండి. అవునండి, ఇదిగోండి
బ్లౌజ్ ఒకటే ఉందండి, మళ్ళీ శారీ కాదు. మీకు శారీ విత్ బ్లౌజు లేస్ బయట సరే నేను అన్నాను కాదు, మీరే కామెంట్ చేయండి బయట ఈ లేస్ ఎంత ఉందో.
చూడండి ఎంత బాగుందో చూడండి.
కట్ వర్క్ లేస్ బయట ఎంత ఉంది? ఈజీగా మూడు వందలు తక్కువ లేదు, మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు తక్కువ లేదు.
ఇదిగోండి చూడండి బోర్డర్ చూడండి మొత్తం ఎలా ఉంది చూడండి, ఫుల్ వర్క్.
బట్ అదే రేట్లో మీకు చీర బ్లౌజు శారీ మొత్తం ఇచ్చేస్తున్నాం.
ఇవన్నీ మినిమం టెన్ Sarees తీసుకోండి.
సో ఇది ఏంటంటే పాప్కార్న్ శారీ మీద వర్క్. సో పాప్కార్న్ శారీ బయట త్రీ హండ్రెడ్ తక్కువ లేదు, బట్ మీకు పాప్కార్న్ మీద శారీ విత్ బ్లౌజ్ work.
అవునండి, టెన్ Sarees తీసుకోండి. ఇదిగో చూడండి బోర్డర్ చూడండి ఎలా ఉందో. ఇవి ఏంటంటే మినిమం టెన్ Sarees తీసుకోండి, అన్నీ కలిపి పది చీరలు తీసుకోవాలి. ఒక్కొక్క ఐటెంలో ఒక చీర అలా ఇస్తాము.
ఓకే.
ఒకే కలర్గా ఉన్నా ఒకే విధంగా కానీ ఉండదండి. అన్ని డిజైన్లు అన్ని డిజైన్లు కలిపి ఒక పది చీరలు ఇస్తాము.
So rate హోల్సేల్కి రిటైల్కి రేట్ వేరియేషన్ ఉంటుంది.
ఇదిగో చూడండి, ఇది స్టార్టింగ్ అండి.
ఓకే,
శారీ బార్డర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, సాటిన్ బ్లౌజ్.
చూడండి ఎంత బాగుంది చూడండి Quality ఎలా వస్తుందండి.
Okay. So ఓకే ఓకే సో మనం ఏంటంటే లేస్ టైప్లో వస్తుంది.
ఇది చూడండి ఇంకోటి మొత్తం బార్డర్ హెవీ బార్డర్ వస్తుంది. అవునండి.
సో వీటిలో ఏంటంటే మనకి ఎంత క్వాంటిటీ ఉందన్న ఇది?
ఇవి వచ్చేసి ఇవి కూడా టూ హండ్రెడే ఉన్నాయండి.
ఓకే
టూ హండ్రెడే ఉన్నాయి. ఇవి చూడండి మొత్తం హెవీ అనమాట. చూడండి బ్లౌజులు చూడండి మీరు అసలు మీరు చూడండి బ్లౌజులు వీడియోలో చూడండి బ్లౌజులు ఎలా ఉన్నాయో.
ఓకే
బ్లౌజులు మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది బయట.
సో మనకి జార్జెట్ ఉంది. ఇంకోటి చూసుకుంటే మనకి క్యాట్లాగ్స్లో వర్క్ క్యాట్లాగ్స్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో మనకి ఫేస్ సిల్క్, పాప్కార్న్, జుమ్మిచ్చు, ఇంకోటి చూసుకుంటే అన్ని రకాలు మనకి అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
మీకు ఎన్ని కావాలంటే అన్ని. అవును georgette
సో కేవలం two double nine రూపీస్లో మాత్రమే హోల్సేల్ ప్రైస్ అన్నమాట.
only two double nine అండి. పోయినసారి కూడా చాలా మంది ప్లెయిన్ చీరలు అయిపోయినాయి నన్ను అన్నారు.
ఓకే. సో మనకి క్వాలిటీ చూసుకుంటే మనకి అప్ టు టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఒకసారి చూడండి,
సో అన్నీ చూపించలేం కాబట్టి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు. మినిమం టెన్ sarees కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ అయితే చేయండి. వీడియో కాల్లో మీకు అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. బట్ మళ్ళీ చెప్తున్నాను, మూడు వందల చీర ఉందని మాత్రమే అని మళ్ళీ మీరు లేట్ చేసుకుంటే మటుకు ఆఫర్ అనేది ఉండదండి, ఎందుకంటే ఎమ్మటే అయిపోతాయి అన్నమాట.
పోయినసారి కూడా మీకు plain sarees three hundred sarees వచ్చినాయి. త్రీ హండ్రెడ్ sarees ఒకసారిగా అయిపోయినాయి. మళ్ళీ ఫోన్ చేసి అన్న మళ్ళీ వర్క్ బ్లౌజులు వచ్చినాయా అంటే అమ్మ నెక్స్ట్ వచ్చినప్పుడు చెప్తానమ్మ, ప్రజెంట్ అయితే అయిపోయినాయి అని చెప్పేసి ఓన్లీ టూ డేస్లో అయిపోయినాయి.
ఓకే
టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి. ఎవరు ముందుగా వస్తే వాళ్ళు ఫోన్ చేస్తే తొందరగా తీసుకోవచ్చు. మీరు కలెక్షన్ అద్దె కలెక్షన్ మినిమం ఫైవ్ హండ్రెడ్ అంటే కనుక ఈజీగా అయిపోయిందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఈజీగా అయిపోతాయి.
ఓకే.
ఓన్లీ టూ హండ్రెడ్ శారీసే ఉన్నాయండి. టూ డబల్ నైన్ పడుతుందండి. ఓన్లీ మన విరాట్ టెక్స్టైల్స్లో మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవచ్చు. తొందరగా ఫోన్ చేస్తే మీకు ఆఫర్ దొరికిద్ది, లేదంటేనో అయిపోతాయండి.